విత్తన బంతులను వెదజల్లి పచ్చదనం పెంపొందిద్దామని విశాఖపట్నం మెట్రోపాలిటన్ కమిషనర్ కెఎస్ విశ్వనాథన్ అన్నారు. బుధవారం ఉదయం కైలాసగిరి కైలాసగిరిపై విఎంఆర్డిఏ ఆధ్వర్యంలో గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ అందజేసిన విత్తన బంతులను వెదజల్లే కార్యక్రమాన్ని నిర్వహించిన
అనంతరం మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతగా స్వీకరించాలి అన్నారు. వాతావరణ కాలుష్యంతో పర్యావరణంలో పెను మార్పులు సంభవిస్తున్నాయని, తద్వారా భూతాపం విపరీతంగా పెరిగి ప్రకృతి వైపరీత్యాలు తరచూ సంభవిస్తున్నాయన్నారు. పర్యావరణ పరిరక్షణకు తక్షణం చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. జీవ వైవిధ్యం ఉపయోగాలు, ప్రస్తుతం అందులో జరుగుతున్న వివిధ మార్పులు ప్రతి ఒక్కరూ గుర్తించాలన్నారు. సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ ఒక మొక్కను విధిగా నాటాలన్నారు. విరివిగా మొక్కలను పెంచుకోవడం కోసం తగిన ప్రణాళికలను రూపొందిస్తున్నామని, మరీ ముఖ్యంగా విశాఖను గ్రీన్ విశాఖగా మార్చటమే తమ ముందున్న ప్రధాన లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి దాట్ల కీర్తి, డిఎఫ్ఓ శాంతి స్వరూప్, గ్రీన్ క్లైమేట్ టీం వ్యవస్థాపక కార్యదర్శి జెవి రత్నం, రేంజ్ ఆఫీసర్లు శ్యామల, శివాని, వర్క్స్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కోఆపరేషన్తో ఇక్కడ సీడ్ బాల్స్ అనేది ద- వేయడం జరుగుతుంది. సో ఇది it is part of our continuous mission of greening the city, of greening Visakhapatnam. So దీంతో పాటు మనం కంటిన్యూస్ గా ఈ సీడ్ బాల్స్ అనేది వేయడం జరుగుతుంది ఇక్కడ. The other then that మేము కూడా అక్రాస్ అవర్ జ్యూరిస్డిక్షన్ మేము డిఫరెంట్ ప్లాంటేషన్ యాక్టివిటీస్ అనేది కూడా మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా మేము టేకప్ చేయబోతున్నాం. It is a continuous activity. This is a very important activity, especially seeing how much effect climate change is having. So మన సైడ్ నుంచి నేను ఏం అందరికీ కోరుతున్నానంటే, ఇలాంటి గ్రీన్ స్టెప్స్ ఒక్కొక్కరు తీసుకుంటే కూడా each person's one contribution will actually end up saving a lot of lives in the future and helps uh, help the uh, city, help the planet make a better future.
Actually ఈ సీడ్ బాల్స్ డిస్పర్సల్ అనేది ఈరోజు చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా చాలాసార్లు చేశాము. అయితే ఈ ఇక్కడ సీడ్ బాల్ కైలాసగిరిలో చేయడానికి ప్రత్యేకమైన కారణం, ఇక్కడ అంతా సుబాబుల్ని పూర్వం డిస్పర్సల్ ఎక్కువ చేశారు. అది అనుకోకుండా చాలా ఎక్కువ ఈ why wild variety బాగా ఎక్కువగా అది ఈజీగా పెరిగిపోతుంది, అది వీడిగా వీడిలా పెరిగిపోతుంది. అది యాక్చువల్లీ దాన్ని సపరేట్ చేయాలంటే యాక్చువల్లీ ప్రతి అదర్ ఫారెస్ట్రీ స్పీసెస్ కానీ అదర్ స్పీసెస్ కానీ మనం బాగా డెవలప్ చేస్తే వాటిని మనం సప్రెస్ చేయొచ్చు. తర్వాత న్యాచురల్ బయోడైవర్సిటీని బాగా ఇంప్రూవ్ చేయడానికి మనకు బాగుంటుంది. ఆ కారణంగా ఈరోజు రత్నం గారు మనకి ఈ విషయంలో బాగా సహకరించారు. అండ్ ఆయన వచ్చి క్లైమటిక్ ఏంటిది ఎన్జిఓగా ఆయన బాగా ఈ విషయంలో బాగా హెల్ప్ చేశారు. Three thousand seed balls ready చేసి ఆయన తరపున ఆయన మనం మనకి సహకరించారు. ఇవన్నీ కైలాసగిరిలో మనం స్ప్రే డిస్పర్స్ చేయడానికి మన కమిషనర్ గారిని పిలిచి మనం డిస్పర్స్ చేసాం. ఇదే విధంగా ప్రతిసారి కూడా ఎవ్రీ ఇయర్ జూన్ నుండి మనం స్టార్ట్ చేస్తాము. చేస్తే లాస్ట్ టైము ఇక్కడ ఇంతకుముందు తొట్లకొండ ఏరియాలో కూడా మనం దీన్ని ప్రపోజ్ చేయడానికి రెడీ రెడీ అయ్యాము. ఎక్కడెక్కడైతే జనరల్గా ఫారెస్ట్ వాళ్ళందరూ కంబాలకొండ ఇవన్నీ వీటిల్లో కూడా డిస్పర్స్ చేయడానికి పూర్వం ఉండేది. ఇంతకుముందు అకే అకేషియా స్పీసెస్ని ఎయిర్లో మనం హెలికాప్టర్లో స్ప్రెడ్ చేశారు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్. ఆ స్పీసీస్ అంతా వాళ్ళు మన అప్పుడు డ్రై అయిపోయిన హిల్స్ అన్ని కూడా గ్రీన్ గ్రీన్గా గ్రీన్ ప్యాచ్ డెవలప్ చేయడానికి బాగా ఉపయోగపడ్డాయి. బట్ ఏంటంటే వీడి వీడి పరంగా అది ట్వంటీ ఇయర్స్ దాటిన తర్వాత డైబ్యాక్ లాగా అయిపోతుంది. ఆ స్పీసీస్ కాకుండా ఇప్పుడు సీడ్ బాల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే బయోడైవర్సిటీ బాగా ఇంప్రూవ్ చేయడానికి మనము ఇప్పుడు ప్రస్తుతానికి మన రేంజ్ ఆఫీసర్ సహకారంతో మన green green climate team N G O Ratnam గారు మనకి సహకరించి ఇవన్నీ తయారు చేసి ప్రత్యేకంగా తన వంతుగా ఈ డిపార్ట్మెంట్కి మనకి డిపార్ట్మెంట్ సహకారం తీసుకుని కైలాసగిరిలో వేద్దామంటే కమిషనర్ గారు వచ్చి కమిషనర్ గారు సెక్రటరీ గారు దగ్గరుండి ఇవన్నీ డిస్పర్స్ చేయించడం జరిగింది. ఇదే విధంగా దీన్ని కంటిన్యూ చేస్తూ మనం న్యాచురల్ బయోడైవర్సిటీని బాగా ఇంప్రూవ్ చేయడానికి మనం ప్రయత్నిస్తామని మా వంతు మేము కృషి చేస్తామని కోరుకుంటున్నాం.